హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఎగ్ వైట్స్తో ఫ్రైడ్ రైస్ అయితే చేయబోతున్నాం. స్టెప్ వైజ్గా మేము ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చూపిస్తాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ మనం వేసుకోవాలి. తర్వాత ఎగ్ వైట్స్ని వేసుకోవాలి కడాయిలో. మేమైతే 4 ఎగ్స్ని తీసుకున్నాము. మీ యొక్క క్వాంటిటీ బట్టి మీరు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకోండి. ఎల్లోని సపరేట్ చేసి ఓన్లీ వైట్ ఫ్రైడ్ రైస్ కాబట్టి వైట్స్ని మాత్రమే తీసుకోండి. సో ఇందులోకి మనం ఇప్పుడు ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేద్దాం. మనం ఇప్పుడు రెడ్ చిల్లీస్ అండ్ కొంచెం గ్రీన్ లీవ్స్ని యాడ్ చేసుకుందాం. కరివేపాకు, మనం జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. సో అందులోనే చిటికెడంత ఉప్పు, సారీ పసుపు, ఇప్పుడు ఉప్పు, ఇందులోనే కారం యాడ్ చేసుకుందాం. అండ్ ఇందులోనే మనం గరం మసాలాని కూడా యాడ్ చేసుకుందాం. మనకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం 2 కప్స్ ఆఫ్ రైస్ని యాడ్ చేసుకుందాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో పొడి పొడిలాడుతూ మన యొక్క ఎగ్ వైట్ యొక్క ఫ్రైడ్ రైస్ అనేది రెడీ అయిపోయింది. సో ఇది దాని యొక్క ఫైనల్ అవుట్పుట్. సో ఇందులోకి మనం గార్నిష్ కోసం పుదీనా లీవ్స్ అన్నా కొరియాండర్ అన్నా వేసుకోవాలి. మేమైతే పుదీనా లీవ్స్ని అయితే వేసుకుంటున్నాము. సో ఒక్కసారి అలాగా ఫ్రై చేసుకుందాం. సో ఇది గైస్ ఫైనల్ అవుట్పుట్ అనమాట, egg white fried rice recipe. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్కి. సో ఇలాంటి మరికొన్ని వీడియోస్ ఇంకా మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video. Bye.